అందరితో ఎలా ఉండాలా? ఉంటారు సమాధానంగా. ప్రార్థన రానోడే బెటర్ ఏమో అనిపిస్తుంది ఈ రోజుల్లో. మనం అందరితోనూ దెబ్బలాటే. మన ఒక ఆమె వచ్చింది, అమ్మ మీ అత్తగారు ఏదంటే ఆ పిల్ల అంటది నిన్నే చచ్చిపోయింది అంది. అది నిన్నే చచ్చిపోయిందా? మరి నాకు చెప్పలేదు ఏంటమ్మా నిన్న చచ్చిపోతే? కార్యక్రమం నేను చేయాలి కదా, నేను కదా బాప్తీసం ఇచ్చాను, నేను కదా ముంచాను, ఏమో గారు ఎన్ని వెళ్తా నిన్నే, మరి నిన్నే చచ్చిపోతే నువ్వు ప్రార్థనకి ఎలా వచ్చావు? అదే సమాధానంగా ఉండడం అంటే మరి. వీళ్ళకి మళ్ళీ ఆదివారం నాడు బైబిల్ కట్టుకుంటారు, ఆదివారం నాడు సిల్క్ చీరలు కడతారు, ఆదివారం నాడు ఏవో ఎంత సోకు చేసుకునో వస్తారు. ఏం ప్రయోజనం నీకు సమాధానం లేనప్పుడు? ఏం ప్రయోజనం నీకు సంతోషం లేనప్పుడు? ఏం ప్రయోజనం నీ హృదయంలో పరిశుద్ధత లేనప్పుడు? యేసు ప్రభు ఏమన్నాడో చూడు, అందరితో కూర్చోరా బాయ్ కూర్చో, అందరితో ఎలా ఉండాలట? నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా. పాడు పాడు అన్న చెప్పడా? నజరేయుడా కాబట్టి ఏం రాశాడు? ఆ అమ్మాయి అలాగ అందండి, మా అత్తగారు నిన్నే చచ్చిపోయింది అంది. అదేటమ్మా అంత మాట అన్నావంటే ఆ అమ్మ అన్న అర్ధ గంటకి వాళ్ళ అత్తగారు బైబిల్ పట్టుకొస్తుంది. అంటే వాళ్ళిద్దరి మధ్యన ఏం లేదు. అలాంటి ప్రార్థనకి ఎందుకు వస్తున్నట్టు నువ్వు అని. నీకు సమాధానం లేనోడు ప్రార్థనకి ఎందుకు వస్తున్నావు? పోనీ ఈ సమాధానం కూడా ఎలా ఉండాలట? సఖ్యమైతేనే. రోమా పత్రిక చదువుదాం చూడు. ఏమంటే అందరికీ సాధ్యపడదు ఇది. ఒకసారి రెండుసార్లు ఆత్మాలు మనమే ఏడవలేము. చూడు 12వ అధ్యాయం చూడండి, 18వ వాక్యాన్ని చదువుదాం. సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో ఎలా ఉండమన్నాడు? మీరు ఆన్సర్ చెప్పండి, నాకు ఆన్సర్ చెప్పండి. సఖ్యమైతేనే. సాధ్యం కానప్పుడు మనం ఏం చేయలేం. అర్థమైందా? అత్తయ్య గారు బాగున్నారా అని అడిగారు.
అత్తయ్య గారు టీ తాగండి అని అడిగావు, అత్తయ్య గారు కాఫీ తాగండి అని అడిగావు. ఆ కాఫీ తీసుకుని ఆమె నేలకి ఇలా వదిలేసింది అనుకోండి, ఓసారి 2 సార్లు 3 సార్లు చూద్దాం. ఇక అత్తమాలు నువ్వు చూడాల్సిన పని లేదు ఈ వాక్యాన్ని బట్టి. అలాగని చెప్పి ఆ అమ్మాయి కీడు చేయకూడదు, ఆ అమ్మాయి నష్టాన్ని కోరుకోకూడదు, ఆ అమ్మాయి సావు కోరుకోకూడదు, ఆ అమ్మాయి చనిపోవాలని కోరుకోకూడదు. చేద్దాం హల్లెలూయా. అంచేత ఏమంటే ఏం రాశాడు? సఖ్యమైతే. రెండోది నీ చేతనైనంత మట్టుకు. మూడోది సమస్త మనుషులతో ఎలా ఉండాలో? సమాధానముగా ఉండండి. అందరితో మనం ఎలా ఉండాలట? అందరితో ఎలా ఉండాలా? ఇదిగో అవన్నీ దగ్గర నాకు మనకు ఆన్సర్ చెప్పండి. మీరు ఎంతమందితో సమాధానంగా ఉన్నారు? కోడలు చెయ్యొత్తని చూద్దాం. కోడళ్ళు చేతులు ఎత్తమన్నాను నేను. ఓహో, మీరు పెళ్ళిళ్ళు అవరు కదా, మర్చిపోయాను, మీ పెళ్ళిళ్ళు అవ్వలేదు కదా. ఇక నుంచి నేను మ్యారేజ్ బ్యూరో పెట్టుకోవాలన్నమాట. పెళ్ళిళ్ళు అయిన కోడళ్ళు ఎంతమంది ఉన్నారు? ఉన్నారు కదా, ఉన్నారు కదా. మీ అత్తలతో సమాధానంగా ఉన్నారా? గుండె మీద చేయేసి చెప్పండి. ఇందులో అల్లుళ్ళు ఉన్నారు. అల్లుళ్ళు ఎంతమంది ఉన్నారు? ఉన్నారు. మీ మాంగారితో సమాధానంగా ఉన్నావా అంటే మీరు ఏమంటే మా మాంగారు లేడులే పోయాడు, మా మాంగారు పోయాడులే పర్వాలేదేక. ఒక ఆయన ఇలాగే చేయమంటే ఎత్తినప్పుడు అన్నాడట, మీ మాంగారితో సమాధాన పడ్డావా అని అంటే మా మాంగారు లేడు కదా అనుకున్నాడంట. కానీ ఇంటికెళ్ళి ప్రార్థన చేశాడంట, ప్రభువా నేను బ్రతికిన దినాల్లో మా మాంగారితో నేను సమాధానంగా లేనయ్యా, నా మాకే నాకు పడదయ్యా, ఎప్పుడు తిట్టుకునేవాళ్ళమయ్యా, ఆయనంటే నాకు పడేది కాదు, నేనంటే ఆయన పడేది కాదయ్యా. ఇప్పుడు నేను నీ రాజ్యం రావాలంటే, నేను నీ సొత్తు అవ్వాలంటే, నేను నీ ప్రజనవ్వాలంటే, నేను నీ రాజ్యం రావాలంటే మా మాంగారితో సమాధాన పడాలయ్యా, ఆయన లేడయ్యా అన్నాడంట. దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ రాత్రి మాంగారిని కల్లో తీసుకొచ్చాడంట. దేవుడు కల్లోకి తీసుకొచ్చాడంట. కల్లోకి వచ్చాడంట వాళ్ళ మాంగారు. ఆ మాంగారు రెండు చేతులు చేతిలో చెయ్యేసి, మాంగారు నన్ను క్షమించండి అన్నాడంట. అది సమాధాన పడ్డం అంటే. మూతే మీటు పోతే ఏడుకొచ్చా తప్పలు కొడతా బుద్ధి లేని వాళ్ళు. ఎన్ని సంవత్సరాలు బట్టి బోధ అంటావు? ఎన్ని సంవత్సరాలు బట్టి వాక్యం వింటావు? ఎప్పుడు వస్తుంది నీకు బుద్ధి? ఎప్పుడు వస్తుంది నీకు జ్ఞానం? ఎప్పుడు వస్తుంది నీకు ఆలోచన? దేవుణ్ణి చూడాలంటే అంత ఈజీయా? నీకు అర్థమైతేగా భక్తి ఎలా చేయాలో. అందరితో ఎలా ఉండాలో చెప్పు, అందరితో ఎలా ఉండాలో? సమాధానంగా ఉండు.